హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, అనిల్ రెడ్డి వాళ్ళది బర్త్డే కదా, మార్నింగ్ ఇంకా చెప్తానే ఉన్నాను. అనిల్ రెడ్డి బర్త్డే కేక్ ఇది. ఇప్పుడు కేక్ కట్ చేస్తాము. అనిల్, నీకే బర్త్డే కేక్. అనిల్ చూడండి, మీదే కేక్ నేమేసినాము.
హ్యాపీ బర్త్డే అనిల్ రెడ్డి గారు. ఇంకా ఇదైతే స్టిక్కర్ వేపించామండి, పేరు పెద్దగా వేయాలి కదా అందుకోసము. ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే అత్తమ్మ చేస్తారు.
అనిల్, ఇది మేము ఇది వెలిగించలేదు, ఇది ఇది మిందంతా పడిపోతుంది అని చెప్పేసి ఇది సైడ్లో పెట్టేస్తాము. ఇప్పుడు కేక్ కటింగ్ చేస్తాను.
ఆత్మ
విషెస్ చెప్తారా మేము?
Wish you happy birthday Anil. ఇప్పుడు కేక్ కట్ చేస్తాను చూడండి, అందరూ చెప్పండి మా.
పుట్టినరోజు శుభాకాంక్షలు అనిల్ రెడ్డి గారు. హ్యాపీ బర్త్డే చెప్పండి మా.
Happy birthday to you, happy birthday,
To you, happy birthday to you Anil Reddy గారు.
happy birthday Anil,
Anu
wish happy birthday Anil. నీ కేక్ నేను తింటా ఉంటాను, నువ్వు సంతోషంగా చల్లగా నూరేండ్లు ఆ చల్లగా ఉండాలా. నేను అనిల్ వచ్చేసిందా ఇట్లా బర్త్డే నువ్వు నూరేండ్లు కన్ జరిపించుకోనాలా. అట్లా పెట్టు.
ఎలా
హ్యాపీ బర్త్డే చెప్పమ్మా అనిల్.
ఎవరి పేరు మర్చిపోయినా.
అనిల్ అనిల్ రెడ్డి గారు.
అనిల్, నీకు హ్యాపీ బర్త్డే పాప. వచ్చిన పుట్టినరోజు శుభాకాంక్షలు, ఆశీర్వాదం అప్ప. నూరేండ్ల ఆయుష్ మంతగా ఇట్లా పండుగలు నూరు పండుగలు చేసుకొని అష్టైశ్వర్యంతో సుఖశాంతులుగా ఆరోగ్యంగా బాగా మహారాజుగా బతుకప్ప. నీకు మంచి జరుగుతుంది, కృష్ణ పరమాత్ముడు మంచి చేస్తాడు.
ఎలా కూర్చున్నారా?
అవునా, చిన్నగా ఉండేది లక్ష్మమ్మకిను ఈఎంకి ఇచ్చిరా.
ఏమి అనుకోకండి, షుగర్ ఉంది లక్ష్మమ్మకి, మునియమ్మకి ఇద్దరికి షుగర్ ఉంది.
ప్రసాదమా ప్రసాదం చిన్నదా పెద్దదరా? ఇది చిన్నది వేస్తాము మనిషి. చిన్నదా
మీరు చిన్నగా యాది పోయిలా అంత చిన్నగా.
అంత పెద్దగా క్వశ్చనా?
లక్ష్మమ్మకి ఇస్తున్నారండి కేకు, కోడ్బలే, అరటిపండు.
ఎవరిది ఇది? కొంచెం
ఎవదా విషయానా శశిదా
ఈ ఎవరు తీసుకో మమ్మీ, ఇది ఇచ్చేద్దాం.
జయలక్ష్మదా?
మునేం.
అనిల్ రెడ్డి గారు మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. అవ్వ వాళ్ళు కూడా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
లేని
కామాక్షమ్మకండి.
జాస్తినే.
తాతకి సైలెంట్ తాత అని పేరు వేరే పెట్టారండి ఇక్కడ. తాత ఏం మాట్లాడేదే లేదు కదా, కాకపోతే అప్పుడప్పుడు ఒక స్మైల్ అయితే ఇచ్చేస్తూ ఉంటారు తాత.
సైలెంట్ ఎవరిని మాట్లాడలేదు.
సోము
పెట్టేస్తున్నా.
సోము
మా మమ్మీ
అమ్మకి చాక్లెట్ తెచ్చినారా?
ఆత్మ
నీకు చాక్లెట్ ఇది మా, నువ్వు కేక్ తినలే కదా.
ఇప్పుడు తింటే అన్నం తినేస్తామా?
నాన్న తింటావా?
అన్నం తింటానే.
సరే.
ఆ అవ్వ కూడా చాక్లెట్ ఇచ్చామండి. బర్త్డే కేక్ తినరు అవ్వ.
తేజు
కేక్ తినేది
అనిల్ అమ్మ కేక్ తినేలేదు, అందుకే అమ్మకి సపరేట్ గా చాక్లెట్ తెచ్చినాము. అమ్మకి చాక్లెట్ ఇస్తాను చూడి,
చాక్లెట్ తీసుకుంటా ఉండానప్ప అనిల్.
నీ బర్త్డే చాక్లెట్. ఫ్రెండ్స్ ఇది చూడండి, ఆ భీము రొట్టి ఇప్పుడు స్పెషల్, నైట్ స్పెషల్ భీము రొట్టి చేపించినాము.
ఒక నిమిషం మమ్మీ.
ఇది తిప్పుస్తామా? టమాటో గొజ్జు, వైట్ రైసు, రసం,
అవ్వ వాళ్ళకైతే కోడిబలే కేక్ ఇచ్చామండి.
ఏమమ్మీ ఇవి?
భీము రొట్టి, అక్కి రొట్టి.
ఇంకా రాత్రి భోజనము అనిల్ రెడ్డి గారిదే కదా, అది ఫుల్ వీడియో ఉందండి, తప్పకుండా చూడండి.
అమ్మకా అమ్మా ఒకటి వద్దా?
అదంతా ఫుల్ వీడియోలో ఉంది, తప్పకుండా చూడండి.
వచ్చేసేస్తారా?
అమ్మ గొజ్జు కొంచెం చేసినా?
నేను వేసుకొచ్చేస్తాను.
ఇంకా ఇది భీమ్ రొట్టె అండి, చాలా బాగుంటుంది. రసము, టమాటా గొజ్జు.
ఏమేమి ఉంది చెప్పండి మా మీరు.
అవి బియ్యం రొట్టి, టొమాటో గొజ్జు, అన్నము రసము, కేకు, చేగోడీలు.
ఆ, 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 ఉమ్, ఉమ్. లక్ష్మమ్మ మీరు?
బియ్యం రొట్టి, అన్నము, రసము, టమాటా గొజ్జు, కేకు, కోడిపొడ.
ఆ, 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 ఆ.
కోడిపొడ.
సరే అమ్మా.
చేగోడీలు.
ఆ, సరే అమ్మా. అనిల్ రెడ్డి గారు ఇప్పుడైతే భోజనం అంతా వడ్డించామండి. చూడండి, అవ్వాతాతలు ఇప్పుడైతే సంతోషంగా మిమ్మల్ని అయితే ఆశీర్వదిస్తారండి.
సరే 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 ఓకే సార్, thank you. సరే ఉమేష్, ఫోన్ లేబా మంచిదే. అదే
ఇప్పుడైతే అన్నదాత అయితే నేనే చెప్తానండి. అత్తమ్మకి ఒక ఫోన్ కాల్ వచ్చింది, మాట్లాడుతున్నారు. మా అన్నదాత చెప్తాను, చెప్పండి మా. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ. అనిల్ రెడ్డిని ఆశీర్వదించండి మా. అనిల్ రెడ్డిని నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అనిల్ రెడ్డి గారు. మిమ్మల్ని అయితే అవ్వాతాత వాళ్ళంతా అవ్వాతాతలంతా అనిల్ రెడ్డి గారు మిమ్మల్ని ఆశీర్వదించారు. మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని చెప్పేసి ఇప్పుడైతే అవ్వ వాళ్ళు భోజనం చేస్తారండి. చేయండి మా.
ఓం గురు ఓం గురు ఓం గురు.
తినుమా, తినుమా.
తినేసినాం అది పూరీలు తినేసినాం.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
అలాగే లక్ష్మీ గారు అనేవాళ్ళు కామెంట్ చేశారండి. దానికి మనము ఒక వీడియోలో రిప్లై కూడా ఇచ్చామండి. కానీ లక్ష్మీ గారు ఏమన్నారంటే నమస్కారం పెట్టి భోజనం చేయమని చెప్పారు. ఏమి అంటే మేము కూడా చెప్తూ ఉంటామండి. ఇప్పుడైతే చూడండి అందరూ నమస్కారం చేసి భోజనము తినడం స్టార్ట్ చేశారు. తాతకు మాత్రం మనం చెప్పింది వినపడలేదా లేదా అర్థం చేసుకునే లేదా తెలీదు. తాత ఒకరు మాత్రం నమస్కారం పెట్టలేదండి. మిగతా అందరూ నమస్కారం చేసి భోజనం తింటున్నారండి.
Thank you so much అండి అనిల్ రెడ్డి గారు, మన ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు. వీడియో చివరి వరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.